నా పేరు ముకుంద, సిఐటియు తిరుపతి జిల్లా కార్యదర్శిని. సూళ్లూరుపేట నియోజకవర్గంలో అధికారానికి వచ్చి టీడీపీ పార్టీ సంవత్సరం కావస్తుంది. గతంలో ఇసుక మాఫియా ఎక్కువగా ఉందని చెప్పి టీడీపీ నాయకులు చాలామంది కూడా అనుకున్న దాఖలు కూడా ఉన్నాయి. కానీ టీడీపీ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత ఇసుక మాఫియా కానీ మట్టి మాఫియా కానీ తగ్గిస్తాము, ఉండదు అని చెప్పినారు. చెప్పిన మాటలు మాటలకే పరిమితమైనాయి. కానీ ఇచ్చలవిడిగా స్వర్ణముఖి బ్రిడ్జి కింద కూడా ఇసుక ఎత్తేస్తున్నా కూడా సరే రాజకీయ నాయకులు, అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు. అందువల్ల రాబోయే భవిష్యత్తులో బ్రిడ్జీలు కూలిపోవడం కానీ నాయుడుపేటలో నీళ్లు దొరకని పరిస్థితి కూడా వస్తుంది. గతంలో కూడా ఇదే విధానంలో కూడా టీడీపీ ప్రభుత్వంలోనే నీటికి కొట్లాడిన దాఖలు కూడా నాయుడుపేటలో కనిపించాయి. అందరి ప్రజలకి తెలుసు, అధికారులకి తెలుసు. కానీ అదే విధానాన్ని మళ్ళీ తీసుకొచ్చేదానికి ప్రభుత్వం, ఈ రాజకీయ నాయకులు ఈ విధానాలు కొనసాగిస్తున్నారు. ఈ ఇచ్చలవిడి మట్టి మాఫియా కానీ ఇసుక మాఫియా కొనసాగుతుంది. అదేవిధంగా మన టీడీపీ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా ఉన్నారనేది కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ టీడీపీ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత పెళ్లకూరు మండలం పెన్నేపల్లి ఎంఎస్ అగర్వాల్లో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. కానీ వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అదే కాకుండా సెజలో బ్రేక్ ఇండియా పరిశ్రమలో ఒక కార్మికుడు చనిపోయాడు. ఈ కార్మికులు ప్రాణాలు గాలిలో కలిసిపోవడానికి కారకులు ఎవరనంటే ఒక రకంగా చెప్పాలంటే అధికార పార్టీ, మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో టీడీపీ పార్టీ వస్తే ప్రజలు సంతోషంగా ఆహ్వానించి ఓట్లేసి టీడీపీ పార్టీని ఆహ్వానించారు. వచ్చిన తర్వాత మా బడి విలీనం పేరుతో స్కూళ్ళన్నీ ఎత్తేసి ఆ స్థలాల్ని ఏదో కబ్జా చేసేదానికి అవకాశం కల్పిస్తున్నారు. ఆ విధానాన్ని వెంటనే రద్దు చేసుకోమని కూడా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా చాలామంది అర్జీలు కూడా ఇచ్చారు, చెప్పడం కూడా జరిగింది. దాని మీద కూడా ఏందనేది కూడా ఇంతవరకు క్లారిటీ కూడా ఎమ్మెల్యే గారు ఇవ్వలేదు. ఇస్తే కూడా బాగుంటుంది అనేది కూడా మా అభిప్రాయము. అదేవిధంగా రోడ్లు మన నాయుడుపేట మున్సిపాలిటీలో రోడ్లు దారుణంగా ఉన్నాయి. ఎప్పుడు నాయుడుపేట మున్సిపాలిటీ అంటే అన్ని మున్సిపాలిటీల కల్లా ఆదాయంలో నెంబర్ 1 మున్సిపాలిటీ ఏదంటే నాయుడుపేట మున్సిపాలిటీ. ఈ రోజు కమిషనర్ కాడికి పోయి సార్ రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, రోడ్లు వేయించండి అని అంటే మాకు డబ్బులు లేవు అంటున్నారు. అంటే ఈ మున్సిపాలిటీ డబ్బు అంతా ఏమవుతుంది అనేది కూడా మేము అడుగుతున్నాం. వీటిలన్నిటి మీద మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పరిశీలించి ఏమవుతుంది నిధి, ఎందుకు రోడ్లు ఈ విధంగా ఉన్నాయి, కాలువలు ఎందుకు అట్టున్నాయి, వర్షం వస్తే చెరువులాగా పడవలు పోయే విధానంగా నాయుడుపేటలో వ్యవహరిస్తూ ఉన్నాయి. అయినా కూడా చూస్తూనే ఉన్నారే కానీ దాని గురించి పట్టించుకోవడం లేదు. ఈ మున్సిపాలిటీ పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ఈ పరిశీలించి ఎమ్మెల్యే గారు ఓటిని సవరిస్తారని కూడా మేము కోరుకుంటున్నాము.